హెబ్రీ 11వ అధ్యాయం. నమ్మకం అనేది ఆశతో ఎదురుచూచే వాటిని గురించిన నిశ్చయత, కంటికి కనిపించని వాటిని గురించి నిర్ధారణ, కనిపించని వాటిని గురించి నిర్ధారణ. దీన్ని బట్టే పూర్వీకుల గురించి మంచి సాక్ష్యమివ్వడం జరిగింది. లోకం, దాని యుగాలు దేవుడు చెప్పిన మాట మూలంగానే రూపొందాయని, కంటికి కనిపించేది కనిపించే వస్తువులలో నిర్మించబడలేదని నమ్మకం వల్లే గ్రహిస్తున్నాం. నమ్మకం వల్లే హేబెలు కయీను అర్పించిన దానికంటే మంచి బలి అర్పించాడు. ఆ నమ్మకాన్ని బట్టి అతడు న్యాయవంతుడనే సాక్ష్యం పొందాడు. అతని అర్పణలను గురించి దేవుడు మంచి సాక్ష్యం చెప్పాడు. అతడు చనిపోయినా ఆ నమ్మకం ద్వారా ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు. నమ్మకం వల్లే హనోకు చనిపోకుండా కొనిపోబడ్డాడు. దేవుడు అతన్ని తీసుకువెళ్ళాడు గనుక అతడు కనిపించకుండా పోయాడు. ఎందుకని? అతడంటే దేవునికి సంతోషమని అతడు కొనిపోబడక ముందు అతని గురించిన సాక్ష్యం ఉన్నది. నమ్మకం లేకుండా దేవుణ్ణి సంతోషపెట్టడం అసాధ్యం. ఎందుకంటే దేవుని దగ్గరకు వచ్చే వ్యక్తి దేవుడు ఉన్నాడని, ఆయనను మనసారా వెతికే వారికి ప్రతిఫలమిస్తాడని నమ్మి తీరాలి. నమ్మకం వల్లే నోవాహు అది వరకు కనిపించని సంగతులను గురించి దేవుడి హెచ్చరిక విని భయభక్తుల వల్ల ప్రేరణ కలిగి తన ఇంటివారి రక్షణ కోసం ఒక ఓడ తయారు చేశాడు. దీని ద్వారా లోకం శిక్షకు తగినదని తీర్పు తీర్చాడు. నమ్మకం వల్ల కలిగే నీతి న్యాయాలకు వారసుడు అయ్యాడు. నమ్మకం వల్లే అబ్రహాము తర్వాత తనకు వారసత్వం కలిగే ప్రాంతానికి వెళ్ళిపోయేందుకు దేవుని పిలుపు వచ్చినప్పుడు విధేయుడయ్యాడు. తాను ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో తెలియకుండానే బయలుదేరాడు. నమ్మకం వల్లే అతడు వాగ్దత్త దేశంలో పరాయి దేశంలో ఉన్నట్టే విదేశీయుడిగా నివసించాడు. అలాగే అతడు ఆ వాగ్దానానికి సాటి వారసులైన ఇస్సాకు, యాకోబులతో డేరాలలో కాపురమున్నాడు. ఎందుకంటే దేవుడు ఏ నగరానికి వాస్తుశిల్పి, నిర్మాత అయి ఉన్నాడో పునాదులున్న ఆ నగరం కోసం అతడు ఎదురుచూస్తూ ఉండేవాడు. నమ్మకం వల్లే శారా కూడా వాగ్దానం చేసిన దేవుడు నమ్మకమైన వాడని భావించుకొని తనకు వయసు ఉడిగినా గర్భవతి కావడానికి బలం పొంది శిశువును కన్నది. అందుచేత మృతతుల్యుడైన ఒకే పురుషునికి లెక్కకు ఆకాశ నక్షత్రాలలాగా, సముద్ర తీరంలోని అగణ్యమైన ఇసుక రేణువులలాగా సంతానం కలిగారు. వీరంతా నమ్మకంతో ఉండి చనిపోయారు. వాగ్దానాల నెరవేర్పు అనుభవించకుండానే వాటిని దూరం నుంచి చూస్తూ వాటి గురించిన నిశ్చయత కలిగి స్వాగతం చెప్పారు. తాము భూమి మీద పరాయి వారం, యాత్రికులం అని ఒప్పుకున్నారు. ఈ విధంగా చెప్పేవారు తమది అంటూ ఒక దేశాన్ని వెతుకుతున్నామని తేటతెల్లం చేస్తున్నారు. వారు ఏ దేశాన్ని విడిచి వచ్చారో దాని గురించి ఆలోచించుకునే వారైతే అక్కడికి తిరిగి వెళ్ళే అవకాశం వారికి దొరికి ఉండేది. కానీ వారు కోరినది దానికంటే శ్రేష్టమైన దేశం, పరలోక దేశం. వారి కోసం దేవుడు ఒక నగరం తయారు చేశాడు. కనుక తాను వారి దేవుణ్ణి అనిపించుకోవడానికి ఏమీ సిగ్గుపడడు. నమ్మకం వల్లే అబ్రహాము పరీక్షకు గురి అయినప్పుడు ఇస్సాకును సమర్పించాడు. వాగ్దానాలు అందినవాడు తన ఏకైక కుమారుణ్ణి సమర్పిస్తూ ఉన్నాడు. అతని విషయంలో ఇస్సాకు మూలంగా కలిగే సంతానమే నీ సంతానం అనిపించుకుంటారు అని చెప్పబడింది. దేవుడు అతన్ని చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేపగలడని అబ్రహాము ఎంచాడు. అలంకార రూపంలో చెప్పాలంటే మరణంలో నుంచి సజీవంగా ఇస్సాకును అతడు మళ్ళీ తీసుకున్నాడు కూడా. నమ్మకం వల్లే ఇస్సాకుకు రాబోయే వాటిని గురించి యాకోబును ఏశావును దీవించాడు. నమ్మకం వల్లే యాకోబు మరణావస్థలో ఉన్నప్పుడు యోసేపు కొడుకులకు ఒక్కొక్కరిని దీవించాడు. తన చేతికర్ర మీద ఆనుకొని దేవుణ్ణి ఆరాధించాడు. నమ్మకం వల్లే యోసేపు మరణావస్థలో ఉన్నప్పుడు ఇజ్రాయేల్ సంతతి వారు వెళ్ళిపోవడం గురించి మాట్లాడి తన ఎముకలను గురించి ఆదేశించాడు. నమ్మకం వల్లే మోషే తల్లిదండ్రులు అతను పుట్టినప్పుడు సుందరుడని చూచి అతన్ని 3 నెలలు దాచిపెట్టారు. రాజాజ్ఞ అంటే వారికి భయం లేదు. నమ్మకం వల్లే మోషే పెద్దవాడైన తర్వాత ఈజిప్ట్ చక్రవర్తి కూతురు కుమారుడని అనిపించుకోవడానికి నిరాకరించాడు. కొద్ది కాలం పాపంలోని సుఖభోగాలు అనుభవించడానికి బదులు దేవుని ప్రజలతో హింసలు అనుభవించడానికే అతడు కోరుకున్నాడు. దేవుడిచ్చే ప్రతిఫలం కోసం ఎదురుచూస్తూ ఈజిప్టులోని నిధుల కంటే క్రీస్తును గురించిన నింద మహా ఐశ్వర్యమని ఎంచుకున్నాడు. నమ్మకం వల్లే అతడు చక్రవర్తి కోపానికి భయపడక ఈజిప్టు విడిచి వెళ్ళిపోయాడు. కంటికి కనపడని దేవుణ్ణి చూస్తూ ఉన్నట్టే అంతా ఓర్చుకున్నాడు. నమ్మకం వల్లే అతడు పస్కాను, రక్త ప్రోక్షణను ఆచరించాడు. జ్యేష్ఠులను సంహరించిన వాడు ఇజ్రాయెల్ ప్రజలను ముట్టకుండా చేయడానికి అలా జరిగించాడు. నమ్మకం వల్లే వారు ఎర్ర సముద్రం గుండా ఆరిన నేల మీద నడిచినట్టే వెళ్ళిపోయారు. ఈజిప్టు వారు అలా చేయడానికి పూనుకొని మునిగి చచ్చారు. నమ్మకం వల్లే వారు 7 రోజులు యెరికో పట్టణం చుట్టూ తిరిగిన తర్వాత దాని గోడలు కూలిపోయాయి. నమ్మకం వల్లే వేశ్య అయిన రాహాబు గూఢచారులను శాంతితో స్వాగతం చెప్పినందున అవిశ్వాసులతో కూడా నాశనం కాలేదు. ఇక ఏం చెప్పను? గిద్యోను, బారాకు, సమ్సోను, యెఫ్తా, దావీదు, సమూయేలు కూడా వీరిని గురించి, ప్రవక్తలను గురించి వివరంగా చెప్పడానికి నాకు సమయం చాలదు. నమ్మకం వల్లే వీరు రాజ్యాలను జయించారు, న్యాయాన్ని జరిగించారు, వాగ్దానాలు పొందారు, సింహాల నోళ్లు మూశారు, మంటల తీవ్రత ఆర్పివేశారు, కత్తివాత పడకుండా తప్పించుకున్నారు, బలహీనతలో నుంచి బలవంతులయ్యారు, యుద్ధంలో వీరులయ్యారు, విదేశీ సైన్యాలను పరుగులెత్తించారు, స్త్రీలు చనిపోయిన తరువాత వారు సజీవంగా లేవడం ద్వారా వారిని స్వీకరించారు. మరికొందరైతే ఇంకా శ్రేష్టమైన పునర్జీవితం పొందాలని చిత్రహింసలకు గురి అయ్యి విడుదల నిరాకరించారు. మరికొందరు వెక్కిరింపులు, కొరడా దెబ్బలు, అవును సంకెళ్ళు, ఖైదులు కూడా అనుభవించారు. వారు రాళ్ల దెబ్బలు తిన్నారు, రంపాలతో రెండుగా కోయబడ్డారు, విషమ పరీక్షలకు గురి అయ్యారు, కత్తివాతకు గురై హతమయ్యారు, నిరుపేదలై బాధలకు చిత్రహింసలకు గురి అయ్యి గొర్రె చర్మమో మేక చర్మమో వేసుకొని తిరుగాడారు. ఎడారుల్లోనూ కొండల్లోనూ భూమిలోని గుహలలోనూ గుంటలలోనూ సంచరించారు. అలాంటి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. వీరందరి గురించి నమ్మకాన్ని బట్టి మంచి సాక్ష్యం ఇవ్వడం జరిగింది కానీ వారు వాగ్దాన నెరవేర్పు అనుభవించలేదు. ఎందుకంటే మనం లేకుండా వారు సంపూర్ణ సిద్ధి పొందకూడదని దేవుడు మన కోసం మరీ శ్రేష్టమైన దానిని సిద్ధం చేశాడు.